Jagan సత్తెనపల్లి రెంటపాళ్లలో జరిగిన పర్యటన సందర్భంగా ఇద్దరు వ్యక్తులైతే మృతి చెందారు. అయితే అందులో ఒకళ్ళు ఏమో ఈ ఎండ దెబ్బకు తట్టుకోలేక సొమ్మసిల్లు పడిపోయారు హార్ట్ స్ట్రోక్తో అనేది ఒకటి. ఇంకొకళ్ళు ఏమో ఈ Jagan కాన్వాయ్ పట్టుకుని వేలాడుతుండగా అక్కడి నుంచి స్లిప్ అయిపోయి వేరే కారు అప్పుడే వస్తుంటే దానికి తగిలి కింద పడి చనిపోయారని ఒకటి. ఆయన జయవర్ధన్ రెడ్డి Jagan పర్యటనలో కారుకి వేలాడుతూ వెళ్తున్నారట. వాస్తవానికి ఇక్కడ కీలకమైన అంశం, వాళ్ళు Jagan వల్లే చనిపోయారా Jagan వల్ల చనిపోలేదా అనేది ఇక్కడ ప్రస్తావన అనవసరం. కాకపోతే Jagan పర్యటనలో చనిపోయారు కాబట్టి ఖచ్చితంగా Jagan వల్లే, Jagan టూర్ వల్లే చనిపోయారని అంటారు. ఖచ్చితంగా దానికి రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకోవాలి, తీసుకోను అంటే కుదరదు. రేపొద్దున వేరే అలాగని చెప్పి ఇలాంటి పర్యటనలో, టీడీపీ పర్యటనలోనో, Lokesh గారి పర్యటనలోనో, Chandrababu నాయుడు గారి పర్యటనలోనో, Pawan కళ్యాణ్ గారి పర్యటనలోనో ఎవరికి దెబ్బలు తగలకుండా ఉంటాయి, ఎవరు పడిపోకుండా ఉంటారంటే జరుగుతూ ఉంటాయి అవి ఘటనలు. అలాగని చెప్పి అప్పుడైతే వాళ్ళదా బాధ్యత అని అనం కదా, ఖచ్చితంగా వాళ్ళ బాధ్యతనే అంటాం కదా. టీడీపీకి సంబంధించి Chandrababu నాయుడు గారి పర్యటనలో ఇలాంటివి జరిగితే అబ్బాయి Chandrababu గారికి ఏం సంబంధం లేదంటావా? ఖచ్చితంగా వాళ్ళకు ఉంది అంటాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉందనే చెప్పాలి, అది వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. నిర్దాక్షిణ్యంగా అలా పక్కకు తోసేసి వెళ్ళిపోవడం అనేది అయితే మాత్రం ఎంతవరకు సమంజసం కాదు. అది మానవత్వాన్ని కూడా అనిపించుకోదు. ఖచ్చితంగా అలాంటప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరగడం, పైగా అక్కడ మృతి చెందే పరిస్థితి ఉన్నప్పుడు ఇమీడియట్గా వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళడం, కార్యకర్తలు అంతమంది ఉంటారు, ఇంకెందుకు వెనకాల కార్యకర్తలు అందరూ జై Jagan జై Jagan అని చెప్పి ఆయన వెనకాల తిరగడానికి కాదు కదా. ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా చేయాలి. Jagan ఎందుకు మెచ్చుకుంటున్నారు అందరూ? Jagan ఆయన అందించే సేవను చూసే కదా, ప్రజలకు చేసే సేవను చూసే. మరి ఇది కూడా ఒక సేవ కదా. సాటి మనిషి అందులోకి ఆ పర్యటనలో, సొంత పర్యటనలో పడిపోతున్నారు అంటే, అక్కడ Jagan చూడడానికి వచ్చారంటే వాళ్ళ కార్యకర్త అయి ఉంటాడు కదా తను, వేరే వాళ్ళైతే అంత అలాగ పరుగులు తీసి ప్రాణాల మీద తెచ్చుకోరు కదా. అలాంటి నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి? ఖచ్చితంగా ఇదైతే సమర్థించాల్సిన అంశం అయితే కాదు. దీనికి కారణమా ఆయన జగనా కాదంటే జగన్కైతే తెలీదు. Jagan అయితే ఆయన ఎక్కడో ఏదో కారులో ఎదరెక్కడో ఉంటారు, వెనకాల ఇలాంటివి జరుగుతుంటాయి. కాకపోతే Jagan పర్యటనలు జరిగింది కాబట్టి ఆయనకు ఆపాదిస్తారు, తప్పదు. కానీ ఇలాంటి సందర్భంలో కార్యకర్తలుగా వెనకుండి ఏం చేశారు అనేది, అదే కనుక వాళ్ళే ఇమీడియట్గా ఆయన వాళ్ళని రక్షించుండుంటే, వాళ్ళని ఏ హాస్పిటల్కో తీసుకెళ్ళి ఉంటే, వాళ్ళ ప్రాణాలు పోకుండా కాపాడుంటే ఆ క్రెడిట్ వాళ్ళకే దక్కి ఉండేది కదా. అలా కాకుండా నిర్దాక్షిణ్యంగా రోడ్డు పక్కన పడేసి వెళ్ళిపోవడం అనేది ఎంతవరకు సమంజసం?